మా ఛానల్ సబ్స్క్రైబర్స్కు, మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. కనిపించే వరంగల్ హైవే అండి, 20 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉంది చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి, G+1 అండి. ఇల్లుకు డైరెక్ట్ లైట్ ఉందండి, బోర్ ఉందండి, గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి, 8 లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మా నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనమైతే ఇంట్రెస్ట్ లోపలికి వెళ్తున్నామండి. ఇలా ఉందో మీరైతే చూసుకోవచ్చు టోటల్గా. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చి 100 గజాలండి, G+1 అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే 1 BHK ఉంది, పైన ఫస్ట్ ఫ్లోర్ అయితే 2 BHK ఉంది. టోటల్గా అయితే చూపించడం అయితే మీకు జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు ఇలా ఉందో ఇల్లు. మేమైతే లోపలికి వెళ్తున్నామండి, చూసుకోండి మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇది నార్త్ సైడ్ డోర్ ఇవ్వడం జరిగిందండి. అయితే నార్త్ సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. ఎలా ఉందో మీరైతే చూసుకోండి. నార్త్ సైడ్ డోర్ అంటే లోపలికి అయితే రావడం జరిగింది. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. మనం ఇక్కడైతే ఈస్ట్ ఫేస్ కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి, అది కూడా మీరు చూసుకోవచ్చు ఇలాగుందో. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. హాల్ చూద్దామండి ఇప్పుడు. హాల్ ఏరియా అండి. హాల్లో మాత్రం ఇక్కడ మనకు ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్యాన్ ఏరియా అండి, స్లాబ్ ఏరియా. మనకి ఇక్కడ సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే ఇక్కడ కిచెన్ చూద్దామండి. కిచెన్లో కూడా మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. పూజా గది అండి. పూజా గదిలో లుక్ చూసుకోవచ్చు ఎలా ఉందో. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్ చూద్దామండి. బెడ్రూమ్లో లుక్ ఎలా ఉందో చూసుకోవడం అయితే జరుగుతుంది. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి. బెడ్రూమ్లో అయితే మనకు సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. AIIMS hospital half kilometre అండి. మనకు వరంగల్ హైవే 100 మీటర్ అండి. మండల ఆఫీస్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. గ్రామ పంచాయతీ వచ్చేసి 100 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనమైతే పైన ఫ్లోర్కి వెళ్దామండి. ఇలా ఉందో మీకు అయితే చూపించడం జరుగుతుంది. ఈస్ట్ సైడ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. పైకి వెళ్దాము. ఇల్లు నుంచి అన్ని నియర్ బై ఉంటాయండి. ఇల్లు చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. మీరు టోటల్గా చూసుకోవచ్చు ఇలా ఉందో. లుక్ పరంగా మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి 1.5 ఇయర్ ఓల్డ్ అండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 48 లాక్స్ చెప్తున్నారు. మనమైతే ఇప్పుడు పైన ఫ్లోర్ అయితే రావడం జరుగుతుంది. అయితే టోటల్గా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు ఎలాగుందో. దాని తర్వాత మనము ఏ విషయమైనా అని ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. మనకు సేల్ రెడీ ఉంటాయండి, లోన్ వస్తుంది. మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్దామండి. ఎలాగుందో మీకు అయితే చూపించండి. రోజు లుక్ మాత్రం ఇలా ఉందండి.
ఈస్ట్ సైడ్ డోర్ అండి ఇది. అయితే మనకు ఇక్కడ నార్త్ సైడ్ కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ పరంగా మాత్రం ఈ విధంగా ఉందండి. లోపల డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఇక ఎలా ఉందో మీకు అయితే చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర పోతున్నాం. ఫస్ట్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. లోపల అయితే చూద్దామండి ఎలా ఉందో. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇదైతే మనకు సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. అక్కడ కూడా ఎలా ఉందో చూపించడం అయితే జరుగుతుంది. టోటల్ లుక్ అయితే ఇదే ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోవచ్చు అండి మీరైతే. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటున్నారండి? బీబీ నగర్లో ఉందండి. నియర్ బై ఎయిమ్స్ హాస్పిటల్ అండి. అయితే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ద్వారా రావడం జరుగుతుందండి. మనకు ఉప్పల్ అయితే ఇక్కడ నుంచి 16 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనమైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ వచ్చి మనకు అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనం మళ్ళీ అయితే బయటికి రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చండి. ఇల్లు వచ్చేసి మనకు నియర్ బై స్వర్ణగిరి టెంపుల్ అండి, నియర్ బై ఘట్కేసర్ అండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయాన్ని మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వారు కూడా రీచ్ అవుతుందండి. మనమైతే హాల్లో టోటల్గా చూసుకోవచ్చండి. ఎలా ఉందో చూపిస్తున్నాను. వీడియో చూసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.